Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఆరో వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వాక్యాన్ని చదువుదాం. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. హల్లెలూయా. ఇక్కడ మనం గమనించినప్పుడు పరిశుద్ధాత్మ సమస్తమును బోధించి మీకు జ్ఞాపకము చేయును అని ఇక్కడ ఈ వాక్యాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. నిజమే నా దేవుని బిడ్డలారా? చూడండి, ఈ మాట స్వయాన యేసుక్రీస్తే మరి తన శిష్యులతో మాట్లాడుతున్నట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చదువుతూ ఉన్నాం. చూడండి, ఆయన చెప్తున్నటువంటి ఆదరణకర్త ఆదరణకర్త ఎవరు అనంటే పరిశుద్ధాత్మ దేవుడట. మరి ఈ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు మరి పంపబడుతున్నటువంటి ఆత్మ కనుక ఈయన మనకు సమస్తమును కూడా బోధించి, నా దేవుని బిడ్డలారా చూడండి, మనకు బోధించేది మనుషులు కాదు, కానీ మనకు బోధించేది మరి మనం చూస్తున్నటువంటి వారు కాదు, కానీ మనకు బోధించేది ఎవరనంటే పరిశుద్ధాత్ముడు. హల్లెలూయా. చూడండి, మరి ఆ బోధ వింటున్నటువంటి మనలో ఉండవలసినటువంటి ఒక వివేచన ఏమిటంటే, పరిశుద్ధాత్ముడు నాతో బోధిస్తున్నాడు, పరిశుద్ధాత్ముడు నాతో మాట్లాడుతున్నాడు, పరిశుద్ధాత్ముడే అనేకమైనటువంటి విషయములను క్రీస్తు యేసు తెలిపినటువంటి అనేకమైనటువంటి సత్యములను ఆయన నాకు తెలియజేస్తున్నాడని వినుచున్నటువంటి ప్రతి వారు కూడా మరి దేవుని యొక్క మాటలు పరిశుద్ధాత్మ ద్వారా బోధించబడుతున్నాయన్న సంగతి గుర్తించవలసినటువంటి అక్కర ఎంతైనా ఉందండి. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఆయన మనకు బోధించటమే కాదట, ప్రభు చెప్పినటువంటి ప్రతి సంగతులను కూడా మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, ఆయన మనకు జ్ఞాపకం చేసే దేవుడు. నా దేవుని బిడ్డలారా, ప్రభు చెప్పినటువంటి ఆ యొక్క మాటలు, దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క ఉపదేశము, ఆయన లేఖనాలు ఏమై ఉన్నాయో మన యొక్క జ్ఞాపకములోనికి పరిశుద్ధాత్మ దేవుడు తీసుకొస్తున్నాడంటండి. అంటే వాక్యాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. వా విన్నటువంటి వాక్యాన్ని, తెలుసుకున్నటువంటి వాక్యాన్ని మన వినికిడిలో మనము మర్చిపోయినప్పుడు మరలా కొన్ని సందర్భాలలో, కొన్ని విషయాలలో, కొన్ని కొన్ని పరిస్థితులలో పరిశుద్ధాత్మ దేవుడే మనకు జ్ఞాపకానికి తీసుకొస్తూ ఉన్నాడంట. నిజమే కదా నా దేవుని బిడ్డలారా? మరి పరిశుద్ధాత్మ దేవుడే ఇదిగో మనకు జ్ఞాపకంలో దేవుని యొక్క వాక్యాన్ని మన వినికిడిలోనికి తీసుకుని రాకపోతే, మన మనసులోనికి తీసుకుని రాకపోతే మనము పాపంలో కానీ, లోకంలో కానీ, అతిక్రమంలో కానీ మరి మరి తొలగిపోతాము, పడిపోయేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కానీ అటువంటి సమయంలో దేవుడే పాపం చేయకుండా, దేవుడే పరిశుద్ధాత్మ దేవుడే మనము పాపం చేయనీయకుండా మరి వాక్యాన్ని మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడంట. కనుక ఆ రీతిగా ఆత్మదేవుడు మనల్ని బలపరుస్తూ ఉన్నాడు కన్నా కనుక మరింతగా కూడా దేవుని యొక్క ఆత్మ చేత మనము నింపబడులాగా నాకు చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలు యేసయ్యా. ఈ ఉదయ కాలమందునైనా నీ మాటలు వినటానికి మీరు ఇచ్చినటువంటి యొక్క భాగ్యాన్ని బట్టి నీకు వందనాలు. నిజమే నా ప్రభా, పరిశుద్ధాత్ముడా, మీరు మాకు సమస్తాన్ని మీరు బోధిస్తున్నందుకు నీకు వందనాలయ్యా. మరుగైన సంగతులను మీరు మాకు తెలియపరుస్తున్నందుకు స్తోత్రాలయ్యా. మా ఆత్మీయ జీవితంలో మరింతగా మేము బలము కలిగి ఉండునట్లుగా మీరు మాకు తెలియపరుస్తున్నందుకు స్తోత్రములయ్యా. అంతేకాదు, మా జ్ఞాపకంలోనికి నైనా అనేకమైనటువంటి విషయాలు అనేక సందర్భాలలోనైనా మీరు మాకు అయా తెలియపరుస్తున్నందుకు నా దేవానికి వందనాలు చెల్లిస్తున్నా. ఇక మీదట కూడా నా ప్రభా మేము తొట్టిల్లిపోకుండా నీ వాక్యాన్ని నైనా నా తండ్రి మా మనసుకు నా ప్రభా అయ్యా మీరు తీసుకుని రమ్మని దేవాని చేతికి అప్పగిస్తూ యేసు నామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.